Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏం వండాలో తెలియకపోతే సింపుల్గా ఇలా చాలా తక్కువ టైంలో ఇలా వెజ్ బిర్యానీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పిల్లలకి చాలా త్వరగా చేసి పెట్టచ్చు. మీరు కూడా నేను చెప్పిన విధానంలో చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఈ వెజ్ బిర్యానీ కోసం నేను నార్మల్ రైస్ని ఒక టూ గ్లాసెస్ వరకు తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. మీరు ఈ నార్మల్ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ తీసుకోవచ్చండి. నెక్స్ట్ దీంట్లో ఒక వాటర్ పోసి ఇలా బాగా దుమ్ము ధూళి ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా కలుపుకుంటూ కడుక్కొని తిరిగి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి రైస్ని. నెక్స్ట్ దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. రెండున్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా, అలాగే వన్ ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నెక్స్ట్ ఒక టూ యాలుక్కాయలు, అలాగే వన్ స్టార్ ఫ్లవర్ స్టార్ ఫ్లవర్ అండి. నెక్స్ట్ వన్ జాపత్రి, ఒక టూ బిర్యానీ ఆకులు, నెక్స్ట్ సిక్స్ టు టెన్ వరకు జీడిపప్పులండి, అండ్ టూ మీడియం సైజు ఉల్లిపాయలు, త్రీ పచ్చిమిరపకాయలు అండి, అలాగే వన్ పెద్ద సైజు టమోటో, నెక్స్ట్ ఒకటి పెద్ద సైజు క్యారెట్ అండి, రెండు బంగాళదుంపలు, అలాగే ఎయిట్ బీన్స్ అండి, టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చి బఠానీలు అండి, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంత కొత్తిమీర పుదీనా అండి. నెక్స్ట్ బిర్యానీ మసాలా అండి, వన్ టీ స్పూన్ వరకు వేస్తాను నేను. నేను బిర్యానీ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో షార్ట్ వీడియో పెట్టాను, చూసేయండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ అండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూద్దామండి. స్టవ్ మీద పాట్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకుందాము. నెక్స్ట్ ఇందులో వన్ ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగం మొగ్గలు, రెండు యాలుక్కాయలు, ఒక అనాస పువ్వు, ఒకటి జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, ఐదు ఆరు నుంచి పది వరకు జీడిపప్పు పలుకులు, ఇలా మొత్తం వేసేసుకొని ఇవి మొత్తం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో మూడు పచ్చిమిరపకాయ చీలికలండి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు టమాటా ముక్కలు వేసేసుకుందామండి. సాల్ట్ కూడా వేసుకొని ఈ టమాటోలు లైట్గా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పచ్చి బఠానీ అండి వేస్తున్నాను.
నెక్స్ట్ మీడియం సైజు ఆలు అండి, ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోండి. ముందే కట్ చేసుకుంటే ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఈ ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలండి, అలాగే క్యారెట్ ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోండి. ఈ సైజులో కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా ఐదు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ముందే వేసుకుంటే అడుగు అంటుకొని పోయి మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని కాస్త కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసేసుకుందాము. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి ఇలా మెల్లగా కలుపుకోండి. రైసు నానిపోయింది కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా గరిటెతోటి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఈ బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ బిర్యానీ మసాలా లేకపోతే మీరు దాని ప్లేస్లో గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకుందామండి. ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. లేదు అంటే ఒకటి ముప్పావు కప్పు వరకు కూడా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. రైస్ ఒకసారి ఒక టూ మినిట్స్ తర్వాత రైస్ మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రైస్ తేమ లేకుండా రైస్ చక్కగా బాగా బిగించుకుంటుంది. అడుగున నీరు మొత్తం ఎగిరిపోతుందండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. మనకి పర్ఫెక్ట్గా వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుందాము. ఈ వెజ్ బిర్యానీ బెస్ట్ కాంబినేషన్గా ఆలు కుర్మాతో అలాగే సార్వాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ రైతా రైతా ఉంటుంది కదా, రైతాతో కూడా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని ఎమ్మీ ఎమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది మీకు. Bye bye.